గురువారం రోజు divvela madhuri పుట్టినరోజు సందర్భంగా దువ్వాడ శ్రీనివాస్ మొయినాబాద్లోని ఒక ఫామ్ హౌస్లో బర్త్డే పార్టీ ఏర్పాటు చేశారు. ఆ బర్త్డే పార్టీని పోలీసులు భగ్నం చేశారు. దానికి కారణం ఏంటంటే ఆ బర్త్డే పార్టీకి అసలు పర్మిషన్ తీసుకోలేదు. ఆ బర్త్డే పార్టీలో పది విదేశీ మద్యం బాటిళ్ళు, అలాగే ఏడు హుక్కా బాటిళ్ళు దొరికినటువంటి నేపథ్యంలో ఆ బర్త్డే పార్టీని పోలీసులు భగ్నం చేసి ఆ బాటిల్స్ని సీజ్ చేసి వారి మీద కేసు కూడా నమోదు చేశారు. అయితే అసలు దువ్వాడ శ్రీనివాస్ని పట్టించింది ఎవరు అనే దాని మీద చర్చ జరుగుతుంది. దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే.
నమస్తే అండి.
నిన్న divvela madhuri పుట్టినరోజు సందర్భంగా దువ్వాడ శ్రీనివాస్ గారు మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఒక పార్టీ ఏర్పాటు చేశారు. ఆ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. దానికి కారణం మనం ఇప్పుడు వరకు మాట్లాడుకున్నాం. ఏంటి అసలు ఈ సమాచారం ఎవరిచ్చారు, అసలు దువ్వాడ శ్రీనివాస్ని పట్టించింది ఎవరు అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా ఇప్పుడు ఈ మధ్యకాలంలో తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి రిసార్ట్స్ కానీ, రిక్రియేషన్ క్లబ్లు కానీ సరే ఏదైనా సరే, ఫామ్ హౌజుల పేరు మీద ఏదైనా సరే పార్టీలు జరుగుతున్నాయి. ఆ పార్టీల్లో లిక్కర్ కన్జంప్షన్ కానీ డ్రగ్స్ కన్జంప్షన్స్ ఉన్నాయి అనుకోవడం, ఆ పేరు మీద దాడి చేయడం, అరెస్ట్ చేయడము, అదుపులో తీసుకోవడం, విచారించడం, ఈ ప్రాసెస్ వింటా ఉన్నాం. ముఖ్యంగా
ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్టు వస్తే బర్త్డే పేర్లతో రేవు పార్టీలు చేశారు.
కేటీఆర్ అంటే రేవు, ముజ్రా పార్టీలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. అంటే ప్రత్యేకంగా ముజ్రా రేవు పార్టీలు అనేది డ్రగ్స్ డ్రగ్స్ కన్జంప్షన్ కోసం, లిక్కరు ఎంజాయ్మెంటు అదొక బ్యాడ్ తోటే సంబంధించినటువంటి పార్టీలు. కానీ ఒక ఫామ్ హౌస్లో జరుగుతున్నటువంటి బర్త్డే పార్టీలు, విందు వినోదాలు లేదా శుభకార్యాలు వాళ్ళ భాషలో, లేదా ఒక దావతు, పండగ, ట్రీటు ఇట్లాంటి పేరు మీద మన కేటీఆర్ గారు ఫామ్ హౌస్లో జరిగింది కూడా వాళ్ళ నూతన గృహప్రవేశ సందర్భాన్ని సందర్భించినటువంటి ఒక ట్రీటు. సో ఇవన్నీ జరుగుతున్నప్పుడు అరెస్ట్ అవుతున్నాయి. ఇప్పుడు divvela madhuri కూడా బర్త్డే సందర్భంగా జరిగినటువంటి పార్టీలో లిక్కర్ కన్జంప్షన్ జరిగిందని చెప్పేసి దాడి చేయడం, అదుపులో తీసుకోవడం, విచారించడం, అన్ని వివరాలు రాయించుకోవడం ఈ పోలీసు కామన్ ప్రక్రియలో భాగమే.
అవును.
ఇక్కడ మరి ఈ సమాచారం ఎవరిచ్చారని ఒక ప్రశ్న. రెండవది ఏమిటంటే ఇట్లా పార్టీలు చేసేసుకుంటే అరెస్ట్ చేసేస్తారా, పార్టీలకు కూడా పర్మిషన్ కావాలా, పోల్ పొలిటికల్ పర్మిషన్ కావాలా, పోలీస్ పర్మిషన్ కావాలనే రెండు ప్రశ్నలు వస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీటికి పర్మిషన్ కావాలనేది ఒకటి క్లియర్గా మాట్లాడదాం. ఎవరైనా సరే ఆరు బాటిళ్ల కన్నా ఎక్కువ కన్జంప్షన్ చేస్తున్నప్పుడు, ఇద్దరు తాగుతున్నారా, పది మంది తాగుతున్నారా, వంద మంది తాగుతున్నారా అనేది వేరే విషయం. ఆరు ఫుల్ బాటిల్ లిక్కర్ బాటిల్ కన్నా ఎక్కువ కన్జంప్షన్ చేస్తున్నప్పుడు, తాగుతున్నప్పుడు సిక్స్ బాటిల్ కన్నా ఎక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. ఇన్ ప్రైవేట్ ప్లేస్ అంటే ఒక బార్లో ఆల్రెడీ పర్మిషన్ బార్లో అక్కర్లేదు, ఆల్రెడీ పర్మిట్ రూమ్లలో అక్కర్లేదు. నీ ఫామ్ హౌస్ ఫంక్షన్ హాలే కావచ్చు, వేడుకలే కావచ్చు, నీ ఇంట్లోనే కావచ్చు, నీ తోటలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు.
ఆరు కన్నా ఎక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా పర్మిషన్ ఉండాలి. విదేశీ మద్యం ఉంటే ఖచ్చితంగా లైసెన్సులు కొనుక్కోవాలి. దట్ ఆ పర్మిషన్లో ఆరు కన్నా ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా మాకు విదేశీ లేదా కొందరు మిలిటరీ ద్వారా తెచ్చుకునేటువంటి మిలిటరీ క్యాంటీన్ల ద్వారా కూడా కొన్ని తెచ్చుకుంటారు. సో వీటిని కన్జ్యూమ్ చేస్తున్నాం లిస్టుతో సహా పర్మిషన్ ఉండాలి. అంటే పర్మిషన్ అనేది కంపల్సరీ. అది ఫామ్ హౌస్లో చేసుకున్నా, నీ ఇంట్లో చేసుకున్నా, నీ తోటలో చేసుకున్నా, నీ పొలం కాడ చేసుకున్నా, రోడ్డు బయట చేసుకున్నా, ఎక్కడ చేసుకున్నా ఆరు బాటిల్ కన్నా ఎక్కువ పార్టీ ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. లేదంటే ఇట్లా అరెస్ట్ చేయబడతారు, లేదా పో పోలీసులు దాడి చేస్తారు. ఇకపోతే దివ్య మాది ఇక్కడ కానీ ఇక్కడ కానీ జనరల్గా ఇట్లాంటి ఫంక్షన్స్లో ఇన్ఫర్మేషన్స్ అంటే ఖచ్చితంగా ఫామ్ హౌస్లలో పార్టీలు జరుగుతుంటాయి కాబట్టి పోలీసులు ఇన్ఫార్మర్లు ఉంటారు. లేదా ఈ పార్టీకి వచ్చిన వాళ్ళు పడి పడిన దోస్తులు స్నేహితులు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
ఓకే, అంటే దువ్వాడ శ్రీనివాస్ అంటే పడిన వాళ్ళే ఇప్పుడు ఈ సమాచారం పోలీసులకు చేరవేశారంటారా?
లేదా ఖచ్చితంగా ఇప్పుడు పొలిటికల్ స్టంట్ ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళు పొలిటికల్ పార్టీలో ఉన్నారు, వాళ్ళ మీద కొంచెం ట్రోలింగ్ నడుస్తూ ఉంది. నిన్నగాక మొన్న ఆమె బిగ్ బాస్లో కూడా పోయి వచ్చింది. మరి బిగ్ బాస్ ఫ్యాన్స్ నుంచి ఎవరైనా ఉండొచ్చు, ఎవరైనా ఖచ్చితంగా అభిమానించే వాళ్ళు వీళ్ళు పిలవకపోవడం వల్ల, పార్టీకి పిలవకున్నప్పుడు కూడా వాళ్ళకు కూడా కోపం వస్తుంది. జనరల్గా పేగాడుతున్నప్పుడు డబ్బులు పోగొట్టుకున్నాడు వాడే పక్కకు పోయి ఫోన్ చేసి చెప్తుంటాడు పోలీసులకు ఇట్లా, లేదా వాళ్ళ ఫ్యామిలీ చెప్తుంటారు. సో ఈ డ్రింక్ విషయంలో ఇంకొకటి ఉంది, ఈ ఫంక్షన్ హాల్ దగ్గర ఇన్ఫార్మర్లు ఉంటారు. ఆ ఇన్ఫార్మర్లు ముఖ్యంగా ఎవరంటే ఆ ఫామ్ హౌస్ కానీ అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్లు, సెక్యూరిటీలే పోలీసులు ఇన్ఫార్మర్గా చాలాసార్లు పనిచేస్తుంటారు. అరే లోపల ఏమన్నా పార్టీ జరుగుతున్నప్పుడు మాకు ఒక కాల్ చేయరా, మేము వచ్చేస్తామని. ఇది ఎవరికి అర్థం కాని విషయం. ముఖ్యంగా ఏంటంటే అప్పుడు వాడు అంటే ఆ టైంలో ఫలానా వాళ్ళు ఫలానా పార్టీ చేసుకుంటున్న పోలీసులకు ఎలా తెలుస్తుంది? చెబితే ఆ ఇన్విటేషన్ పార్టీ జరుగుతుందని ఆ బంధువుల నుంచో వాళ్ళ నుంచో ఎవరైనా పడి వాళ్ళు చెప్పాలి. రాజకీయ నాయకులు అయితే వాళ్ళ మీద పబ్లిక్ కూడా చూస్తుంటారు కాబట్టి చెప్పి ఉండాలి. మూడవది అంటే ఆ ఫామ్ హౌస్లో ఉన్నటువంటి ఆ దగ్గర సెక్యూరిటీ గార్డులో, వాచ్మెన్లో, లేదా పక్క నైబర్హుడ్గా ఉండేటి వాళ్ళే ఎవరో ఒకరు జర ఏదో ఆ గుడిసెలు వేసుకోనో లేదా చిన్న గుడిసెలో ఉండేటువంటి వాళ్ళు పోలీసులు ఇన్ఫార్మర్గా ఉంటారు. వాళ్ళు ఇన్ఫార్మ్ చేసేస్తారు, సార్ పలానా మా హౌస్లో ఈ పలానా టైంలో జనం ఎక్కువ ఉన్నారు, లేదా పలానా సెలబ్రిటీస్ వచ్చారు, పలానా వాళ్ళు ఉన్నారు అని ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అదర్వైజ్ రణగోళలు, ఈ ఆర్భాటం ఎక్కువ ఉండి డ్యాన్సులు వేస్తూ, డీజేలు పెట్టి సౌండ్ పొల్యూషన్ చేస్తూ, లేదా నాయిస్ పొల్యూషన్ అంటే ఒక ఇరవై వంద మంది ఊరికే తిరగడం, కార్లు వచ్చుడు పోతూ ఉంటే కూడా ఆ నైబర్హుడ్ కాలనీలు కానీ స్ట్రీట్స్ కానీ వాళ్ళు కనిపెడతారు, వాళ్ళు చెప్పేస్తారు మాకు డిస్టర్బ్గా ఉంది, పలానా దగ్గర ఏదో జరుగుతుందని చెప్తారు. ఇట్లా ఏదైనా జరిగి ఉండొచ్చు. కానీ ఈ divvela madhuri గారికి మాత్రం పొలిటికల్గా ఉంది కాబట్టి పొలిటికల్ వాళ్ళే ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఉండొచ్చని మనం భావించవచ్చు. ఏదైనా సరే ఏ పార్టీ వాళ్ళు చేసుకున్నా, ఏ డ్రింక్ పార్టీ చేసుకున్నా ఇంట్లో కూడా మనం కన్జ్యూమ్ చేసేటప్పుడు ఆరు బాటిల్ కన్నా ఎక్కువ ఉండకూడదు.
ఇటీవల ఈ పార్టీ కల్చర్ అనేది పెరుగుతూ ఉంది. అంటే నగరాల్లో కాకుండా నగర శివార్లలో ఎక్కువగా ఫామ్ హౌస్లు బుక్ చేసుకోవడం, అక్కడ బర్త్డే పార్టీలు చేసుకోవడం, లేదా రేవ్ పార్టీల పేరుతో సన్నిహితులకి లేకపోతే ఫ్రెండ్స్కి పార్టీలు ఇవ్వడం కామన్గా మారుతుంది. మంగ్లీ ఆవిడ కూడా తన పుట్టినరోజు సందర్భంగా గతంలో పార్టీ ఇచ్చింది. అయితే దాంట్లో కూడా విదేశీ మద్యం బాటిల్ని పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఏంటి అంటే విదేశీ మద్యం బాటిళ్లతో బర్త్డే పార్టీ చేసుకోకూడదని తెలిసినప్పటికీ వీరు పదే పదే ఇదే తప్పులను ఎందుకు చేస్తూ ఉన్నారు? మా అంటే ఆ పార్టీని పోలీసులు భగ్నం చేసేదాకా ఎందుకు తెచ్చుకుంటున్నారంటే ఏం చెప్తారు?
జనరల్గా పర్మిషన్ తీసుకోవాలనే విషయాన్ని వీళ్ళు మర్చిపోతూ ఉంటారు. ఫంక్షన్ హాల్ వాళ్ళు కానీ లేదా ఫామ్ హౌస్ వాళ్ళు కానీ రీసార్ట్స్ వాళ్ళు కానీ చెప్పాల్సి ఉంటుంది. బాబు మీరు ఈ డీజేకి డెసిబుల్స్ దాటిన తర్వాత సౌండ్కు ఖచ్చితంగా పర్మిషన్ ఉండాలి. క్రాకర్స్ ఐదు నాలుగు మూడు క్రాకర్ చిన్న బ్లూస్ తర్వాత క్రాకర్స్ పేల్చాలంటే పోలీస్ పర్మిషన్ ఉండాలి. సుమారు ఇరవై మంది కన్నా ఎక్కువగా ఉంటే ర్యాలీ కానీ, పెళ్లి వేడుక ర్యాలీ కానీ, భరత్ అంటాం మనం, అట్లా కానీ పొలిటికల్ పార్టీది కానీ ఇరవై మంది కన్నా ఎక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ మూమెంట్ అంటే ఆ కదలిక భరత్ ఎత్తున పెళ్లి భరత్ తీస్తుంటాం. ఒక పార్టీ నిరసన అన్నప్పుడు ఇరవై మంది జెండాలు పట్టుకొని తిరుగుతుంటారు. వీటన్నిటికీ ఖచ్చితంగా ముందస్తు పోలీస్ పర్మిషన్ ఉండాలి. ఈ విషయం తెలవక వాళ్ళు ఒకవేళ ఫంక్షన్ హాల్ వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు చెప్పినప్పుడు వీళ్ళు పట్టించుకుని ఇగ్నోర్ చేస్తారు. మనల్ని అడుగుతారులే ఏముందిలే వీటికి కూడా అవసరమా అని అనుకుంటారు. కానీ చట్టం తలుచుకున్నప్పుడు లేదా పార్టీలు ఇట్లా అగాస్ పార్టీలు అంటే మన ప్రతికూలంగా ఉన్నట్టు పార్టీలు కానీ ప్రతికూలంగా వ్యక్తులు ఉన్నప్పుడు ఇట్లాంటి వాళ్ళు రే ప్రశ్న రేజ్ చేసినప్పుడు అరెస్టుకు దారితీస్తుంటే ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. ఇంకపోతే విదేశ మదేశం ఉంటే కూడా ఆ విదేశీ మద్యం ఉందని కూడా మెన్షన్ చేస్తూ పర్మిషన్ తీసుకోవాలి ఉంటారు. వాటికి ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. ఏదైతే ప్రభుత్వం వైన్స్ గానో ఇప్పుడు రెస్టారెంట్ బార్లుగా పెట్టినటువంటి అవుట్లెట్ షోరూమ్లలో కొనుక్కున్నటువంటి దాంట్లో లైసెన్స్తో సహా అంటే బిల్తో సహా పెట్టేసుకొని పర్మిషన్ తీసుకోవాలి. ఖచ్చితంగా ఉండాలి. ఆరు ఆరు బాటిల్ కన్నా ఎక్కువ కన్జంప్షన్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా పర్మిషన్ ఉండాలి. ఇరవై మంది కన్నా ఎక్కువ ర్యాలీగా కానీ మూమెంట్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా పర్మిషన్ ఉండాలి. ఈ పర్మిషన్ ఉండాలనే విషయాన్ని నాలెడ్జ్ లేకపోవడం, లా గురించి అవేర్నెస్ లేకపోవడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఇవి. ఖచ్చితంగా ఇన్ని జరుగుతున్నా కూడా నిన్న కూడా అంటే ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నారు, పొలిటికల్ రెవల్గా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో కూడా ఈ మా దువ్వాడ మాధురి వాళ్ళు పర్మిషన్ తీసుకోకపోవడం అనేది ఒక రకంగా అవివేకతనం లేదా ఇగ్నోర్ చేయడం అనేది వాళ్ళు బుద్ధి తక్కువ పనిగా చెప్పొచ్చు మనం.
ఓకే అండి, thank you so much.